South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
I explore only the truth, that too for you all.
Shobha Explores.
జై శ్రీమన్నారాయణ స్వామి. మీ పాద పద్మాలకు నమస్కారాలు తెలుపుకుంటూ అనేక దాసోహాలు సమర్పించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తాను స్వామి.
జై శ్రీమన్ జై శ్రీమన్నారాయణమ్మ. అలాగే
నేను ఇంతవరకు ఇటువంటి కార్యక్రమం ఎప్పుడూ చేయలేదు స్వామి. తొలిసారిగా ఇటువంటి కార్యక్రమం తలపెట్టాము. అయితే ఇది ఒక మీ పరిచయంతో, మీ ఇంటర్వ్యూతో ప్రారంభం కావాలని సంకల్పం చేసుకుని పదమూడో తారీఖున మిమ్మల్ని అభ్యర్థించడం, మీరు దయతో అంగీకరించడం జరిగింది. ఇది మహదాశీర్వాదంగా భావించి ప్రారంభిస్తాను స్వామి.
రైట్.
తప్పులుంటే క్షమించమని చెప్పి కూడా కోరుతున్నాను స్వామి. అది డెబ్భై ఎనిమిదో డెబ్భై తొమ్మిదో అనుకుంటాను స్వామి. తొలిసారిగా విజయవాడ సత్యనారాయణ స్వామి టెంపుల్లో అన్నమాచార్య కీర్తనలు పాడడానికి వచ్చాను.
సత్యనారాయణపురం శివ విష్ణు టెంపుల్ ఎనభై పంత పంతొమ్మిది వందల ఎనభై అంటే మీ ఆశ్రమం తీసుకుంది ఎనభైలో.
సత్యనారాయణపురం శివ విష్ణు టెంపుల్ మీకు బాగా గుర్తుంది స్వామి. మీకు అక్కడ మీరు త్రిదండం పట్టుకుని ఊర్ధ్వ పుండ్రాలతో సుందర దరహాసంతో ఒక యోగిరాజు కూర్చున్నారు వేదిక మీద అని దివ్యమైన ప్రకాశం వెదజిల్లుతూ కూర్చున్నారు. ఈ మహాపురుషుడి ఆశీర్వాదం తీసుకోవాలి అన్న ఆలోచన నాకు కలిగింది. వయస్సులో సరిసమానమైన స్వామి, మీ పట్ల నాకు ఒక పితృభావన, గురుభావన ఉన్నాయి స్వామి. అలా అనిపించింది నాకు ఆ రోజు చూసినప్పుడు. మీ వయసు చూస్తే ఇరవై ఇరవై ఒకటి ఆ ప్రాంతంలోనే ఉంది. మరి ఆ వయస్సు యువకుల్ని గమనిస్తే వాళ్లను ఈ హార్మోన్స్ ఎంతో కలవరపెడుతూ ఉంటాయి. ఆ వయసులో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మీరు ఆ మార్గం వైపు ఎలా ప్రయాణించగలిగారు? రెండోది, సన్యాసం ఎలా స్వీకరించగలిగారు ఆ వయసుకి అని నా తొలి ప్రశ్న స్వామి. అయితే మీరు చెప్పబోయే, దయతో చెప్పబోయే సమాధానం యువతకెంతో ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను స్వామి.
పంతొమ్మిది వందల డెబ్భై ఐదవ సంవత్సరం దాకా మేము చదువుకునేటువంటి రోజుల్లో ఏవో అక్కడక్కడ చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తూ, ఉద్యోగం లాంటివి చేస్తూ ఒక రకమైనటువంటి రేషనల్ ఆలోచన ధోరణితోటి మేము ఉండేవాళ్ళం. అంటే ఉండే చుట్టూ ఉండేటువంటి మిత్ర వర్గం కూడా అదే రకమైనటువంటి ఆలోచన ధోరణి కలిగినది కావడం చేత మాకు కూడా అనేక విషయాల్లో రకరకాల సందేహాలు, సాధారణంగా యువతకి ఉండేటటువంటి ప్రవృత్తి మాలో కూడా అలానే ఉండేది. దేని గురించైనా ఒక రీజనింగ్ కావాలి, ఆ రీజనింగ్ ఉంటేనే దాన్ని మనం అంగీకరించాలి, లేకపోతే అంగీకరించకూడదు అనేటటువంటి ఒక భావన ధోరణి ఉంటూ ఉండేది. పంతొమ్మిది వందల డెబ్భై ఐదవ సంవత్సరంలో కొన్ని కారణాల చేత మేము మా పెద్దజీయర్ స్వామి వారి యొక్క కార్యక్రమానికి వెళ్ళవలసి వచ్చింది. వారు ఇప్పుడు కాకినాడ నగరంలో ఉన్నారు, యజ్ఞ కార్యక్రమాలు చేస్తున్నారు. వారికి ఏదో కొన్ని వస్తువులు అవసరమైతే మమ్మల్ని అక్కడికి పంపించారు, ఎవరూ లేకపోవడం చేత. మాకు నిజానికి అట్లాంటి వాటిల్లో పెద్దగా ప్రవేశం ఉండేది కాదు. అలాంటి వాటి వైపు కూడా మేము ఎప్పుడు వెళ్ళేవాళ్ళం కాము. కానీ అప్పుడు అవసరాన్ని బట్టి మమ్మల్ని పంపించడం చేత మేము వాటి పక్కకి వెళ్ళవలసి వచ్చింది. పెద్ద స్వామివారి యొక్క దృష్టి మా మీద డెబ్భై ఐదవ సంవత్సరపు భోగినాడు తెల్లవారుజామున నాలుగున్నర ఐదు గంటల మధ్య వారి యొక్క చూపు మా మీద పడింది. అది సాత్విక సమయం అంటారు దాన్ని. దినం మంచి దినం, సమయం చాలా సాత్వికమైనటువంటి సమయం. మహానుభావులైనటువంటి ఆచార్యుల యొక్క చూపు మా మీద పడ్డ వేళ విశేషం అయి ఉంటుంది. ఆ మర్నాడు వారు రాజమహేంద్రికి రావడం జరిగింది. రాజమండ్రిలో వారు ఉదయపు తీర్థగోష్ఠి జరిగే సందర్భంలో మాకు ఒక స్టెనోగ్రాఫర్ కావాలి అని అడిగారు. మేము అప్పటికి దాన్ని నేర్చుకుని ఉన్నాం, షార్ట్ హ్యాండ్ టైపు రెండు నేర్చుకుని ఉన్నాం అన్నమాట.
సరే, వారికి పెద్ద బస్సు ఉంది, బస్సులో వాడు యాత్రలు చేస్తుంటారు. మాకు తిరగడం అంటే చిన్నప్పటి నుంచి సరదా. మాకు దేవుడు, పూజలు, ఆరాధనలు ఇలాంటి వాటితోటి మాకేమీ పెద్ద పరిచయం లేకపోయినా సరే పెద్ద బస్సు ఉంది, తిరుగుతూ ఉంటారు ఎప్పుడూను. కనుక మనకి వీరితో పాటు ఉన్నట్టయితే మనం కూడా హాయిగా అన్నీ తిరగచ్చు, చూడొచ్చు అనే కోరికతోటి వారు అడిగినటువంటి ఆ స్టెనోగ్రఫీ మాకు వచ్చును, మీరు కావాలంటే నేను ఆ బాధ్యతను తీసుకుంటాను అని వారిని అడగడం జరిగింది. ఆ సందర్భంలో వారు కొంచెం ఆలోచించి, అయితే మీ అమ్మగారి పర్మిషన్ తీసుకుని రావాలి అని చెప్పారు. అమ్మగారిని అడిగాం మేము. కాసేపు ఆవిడ కూడా ఆలోచించి సరే మంచిదే వెడితే, ఎందుకంటే మా ఆలోచన ధోరణి ఆవిడ కూడా తెలుసును కనుక కాస్త ఇలాంటి వారి వెనకాతలు ఉంటే కాస్త బాగుపడతాడు అని అనిపించి ఉంటుంది వారికి. సో మమ్మల్ని వెళ్ళడానికి వారు అంగీకరించారు. డెబ్భై ఐదు సంక్రాంతి నాడు స్వామివారితో కలిసి మేము బయలుదేరాం. వారు సుమారుగా రెండున్నర సంవత్సరాల కాలం వారితో పాటు మమ్మల్ని ఉండనిచ్చి, బహుశా అది మాకు ఒక మానసికమైనటువంటి సంస్కారాన్ని ఇవ్వడానికి అయి ఉంటుంది. అది అయిన తర్వాత మా గోపాలాచార్య స్వామి వారిని వారి దగ్గరికి చదువుకోవడానికి పంపించారు ఆశ్రమానికి. మాకు అప్పుడే ఈ వేదాంతపరమైనటువంటి అక్షర అభ్యాసం జరిగింది అక్కడ. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఫిబ్రవరిలో తిరుమల కొండ మీద వారు ఒక వెయ్యి కుండాలతో ఒక యాగం జరపాలి అని సంకల్పం చేశారు. పూర్వపు రంగం అంతా దానికి సిద్ధపరిచారు. మన పీవీఆర్కే గారు అప్పుడు అక్కడ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉంటుండేవారు. డెబ్భై తొమ్మిది డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు నాడు పెద్ద స్వామివారు ఆరోగ్య కారణాల చేత వారు సిద్ధి పొందారు. అయితే అప్పటికే వారు మమ్మల్ని గోపాలాచార్య స్వామి దగ్గరికి పంపించి కొంత మాకు ఈ పరమైనటువంటి చదువు అది చెప్పి ఉండడం చేత, వారి యొక్క అనుగ్రహ విశేషం చేత ఆచార్యుల యొక్క దయ అనేది ఎందుకు పనికిరానటువంటి ఒక ఇనప మొక్కని కూడా విలువైనటువంటి వస్తువుగా మార్చగలుగుతుంది అనడానికి మేమే మొదటి ఉదాహరణ అన్నమాట. వారి చూపు వల్ల మాలో మార్పు కలిగింది, కొంత సంస్కారం కూడా అబ్బింది. గోపాలాచార్య స్వామి వారు మాకు కావలసినటువంటి పూర్వరంగపు చదువుని అప్పటికే ఆరంభం చేసి చాలా వరకు చెప్పారు. యజ్ఞం జరపడానికి ఎవరో ఒకళ్ళు అక్కడ ఒక వ్యక్తి అక్కడ అవసరం ఆ సమయంలో.
స్వామివారు ఇతను అలాంటి దానికి ఉపయోగపడతాడు అని వారు అంతకుముందే ఎక్కడో రాసి పెట్టారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని అప్పుడు తిరుమల కొండ మీద ఉండేటటువంటి చిన్నజీయంగారుగా ఉండేవారు గోవిందరామానుజీయర్ స్వామి వారిని, మంచి వ్యక్తి చాలా. సో వారు నరిగేటిపాలెం మన పెద్ద స్వామివారి యొక్క బృందావనం ఏర్పాటు చేసిన స్థానం, అక్కడికి వచ్చినప్పుడు ఇతను దానికి ఉపయోగపడతాడు అని వారు అక్కడ నిర్ణయం చేశారు. దాని తర్వాత యథాక్రమం సన్యాసాశ్రమాన్ని ఇవ్వడం అనేది జరిగిందనమాట. సో ఏ రకమైనటువంటి దైవ సంబంధము లేని, ఒక ఆధ్యాత్మిక సంస్కారము లేనటువంటి, ఎక్కడో లౌకికంగా తిరుగుతూ ఉండేటువంటి ఒక వ్యక్తిని గురు కృప అనేటటువంటిది ఒక యోగ్యత కలిగిన వస్తువుగా తీర్చిదిద్ది వారు ఎంతవరకు కార్యక్రమాన్ని నడిపిస్తూ వస్తున్నారో దాన్ని ముందుకు సాగించి ఆ బాధ్యతని తీసుకోవలసినటువంటి ఒక యోగ్యమైన వస్తువుగా తయారు చేసుకున్నారు. చాలా సంతోషం అమ్మా.
Thank you very much Swami. చాలా thanks స్వామి, చాలా టైం మాకు కేటాయించారు, అనేక కృతజ్ఞతలు స్వామి.
మీ ఓపి ఓపికగా విన్నందుకు సంతోషం. మంగళ మంగళ స్నానం చేస్తున్నాను.
అయ్యా స్వామి, అమృతతుల్యమైన సందేశం చెప్తుంటే, సమాచారం మీరు తెలియజేస్తుంటే వినడానికి ఏం కష్టం స్వామి నాకు. చాలా
సంతోషం. జై శ్రీమన్నారాయణ.
జై Srimannarayana Swami. Thank you very much.